ఓ ఫోన్ పగిలిపోయింది, ఎంత అయింది ఏంటనేసి డబ్బులు ఇచ్చేసాడు. 8 దినార్లు ఆయన ఇచ్చేసాడు. ఆయన ఇచ్చేసి, రిపేర్ చేయించేవా ఫోను, అప్పుడు ఏం చేసావా డిస్ప్లే అన్నాడు. ఎంత అయింది ఏంటన్నాడు. ఇలాగ అయింది బాబా, 8 దినార్లు అయింది అనేసి అంటే అప్పటికప్పుడే పర్సులో డబ్బులు తీసి వెళ్ళి నువ్వు రిపేర్ చేయించుకున్నావు కదా ఎంచుకో అనేసి మరి ఇవ్వడం జరిగిందండి. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారండి? నేనండి మీ kuwait కుర్రాడిని. Welcome back my new video. Friend, నేను 2 డేస్ బ్యాక్ మా కపిల్ గారికి నాకు గొడవైందని మరి చెప్పడం జరిగింది. ఆ గొడవ అయిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంది, పొజిషన్ ఎలా ఉంది, మరి నేను మా కపిల్ గారు మాట్లాడుకుంటున్నామా లేదా, ఏమవుతుంది గొడవ అయిన తర్వాత, ఇలాగ అయింది కదా, మరి తర్వాత ఎలా చూసుకుంటున్నారు ఏంటనేసి కొంతమందికి డౌట్ ఉంటుంది. నేను కూడా పొజిషన్ ఎలా ఉందనేసి మరి ఆ వీడియో చెప్పాను కాబట్టి, ఆ వీడియోలో చెప్పాను కాబట్టి నెక్స్ట్ ఏం జరిగిందో ఏంటో అనేది కొంతమందికి డౌట్ ఉంటుంది. ఏంటి వీడియో పెట్టేశాడు, తర్వాత ఏమైందో ఏంటో అనేసి కంక్లూజన్ ఇవ్వలేదు, ఏం జరిగిందో ఏంటో పొజిషన్ ఎలా ఉందనేసి మరి అనుకుంటారనేసి మళ్ళీ నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి వీడియో అయితే మరి అప్లోడ్ అయితే చేస్తున్నానండి. నాకు మా కపిల్ గారికి గొడవ అయిన తర్వాత సిచ్యువేషను మారిపోయింది, మొత్తం కూడా పీక్స్కి వెళ్ళిపోయింది. చాలా డేంజర్ స్థాయిలో ఉందన్నమాట. ఆయన నేను మాట్లాడుకోవట్లేదు, ఆయన తిట్టుకున్నాడు, నేను తిట్టుకున్నాను, తర్వాత ఇంకా గెంటాడు, ఇక అయిపోయింది. తర్వాత మరుసటి రోజు నుంచి నా పని నేనైతే చేసుకుంటున్నాను. ప్రజెంటు మనకి ఏం వర్కులు చేయాలో అది తెలుసు కాబట్టి టైం టు టైం వచ్చి నా పనులు అయితే నేను చేసేసుకుంటున్నాను. దివానీ క్లీన్ చేస్తున్నాను, ఆయన బెడ్ క్లీన్ చేస్తున్నాను, ఆయన రూమ్ క్లీన్ చేస్తున్నాను, మొత్తం బయట వరండా క్లీన్ చేసుకుంటున్నాను, కార్లు తుడుచుకుంటున్నాను, స్కూళ్ళు కాలేజీ తీసుకెళ్తున్నాను, ఇవన్నీ కూడా చేస్తున్నాను. మాటలు మాత్రం లేవన్నమాట. అది ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో తెలీదు. అదండి మొత్తానికి సేమ్ యాజ్ it ఈజ్గా మన ఇంటి దగ్గర గొడవలు పడినప్పుడు మనకి సార్లకి, మనం ఆఫీసులో పనిచేసినప్పుడు కానీ మన ఇంటి దగ్గర కానీ ఎలాగైతే గొడవలు జరుగుతాయో సేమ్ యాజ్ it ఈజ్గా ఇక్కడ కూడా అలాగే గొడవలు జరుగుతాయి. ఆ గొడవలు జరిగిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏంటో తెలీదు కువైట్లో ఉన్న వాళ్ళకి, కువైట్లో పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి. మరి దానికి సంబంధించింది చెప్పాలి కాబట్టి నేనైతే చెప్తున్నాను. కొంతమంది మంచిగా సపోర్ట్ చేశారండి, చాలామంది కూడా చాలా చాలా thank you, ధైర్యం చెప్పారు. ఇలా గొడవలు జరుగుతాయి, మేము కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అనేసి చాలామంది కూడా మరి ధైర్యం చెప్పడం జరిగింది. కొంతమంది అయితే ఇది ప్రాంక్ వీడియో, ఫేక్, ఏం జరగలేదు అనేసి కొంతమంది అనుకుంటారు. ఎక్కడ జరిగిందా లేదా అనేసి చాలామందికి తెలుసు కాబట్టి అలా రెస్పాండ్ అయ్యారు మంచిగాను. కొంతమందికి తెలియదు కాబట్టి ఏదో ప్రాంక్ వీడియో డబ్బుల కోసం చేస్తున్నాడు, వ్యూస్ కోసం చేస్తున్నాడు, సబ్స్క్రైబర్ల కోసం చేస్తున్నాడు అనేసి కొంతమంది అనుకుంటున్నారు. ఎక్కడ ఏం జరుగుతుందో ఏంటనేసి చెప్పడానికే మనం ఛానల్ అయితే పెట్టాము. అదండి, ఇక్కడ జరిగిద్దా లేదా అనేసి మరి వాళ్ళకి తెలియకపోతే మనం ఏం చేయలేం. రేపు పొద్దున్న ఒకవేళ నేను ప్రాంక్ వీడియో అనుకోండి, ఇది ఎవరన్నా ఒకవేళ గమ్ముని నన్ను చూసి ఇక్కడ కపిల్లు ఎందుకు అలా చెప్తున్నావు ఏంటనేసి బాబాలో కొంతమంది అడిగి మా కపిల్ గారిని దగ్గర తీసుకెళ్ళి అడిగిస్తారు. అడిగించవచ్చేమో. నేను ప్రాంక్ వీడియో చేశాను అనుకోండి, మా కపిల్ ఏం చేస్తాడో తెలుసా, లంపలో ఎంతాడు ఎందుకు చెప్పు అనేసి. అది జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. మనకులాగాను ఇక్కడ ప్రాంక్ వీడియోలు చేసుకోవడానికి, కామెడీ వీడియోలు చేసుకోవడానికి ఆడి మీద ఈడి మీద జోకులు వేసేసి అలా వీడియోలు తీయడానికి, ఇది ప్రాంక్ వీడియోలు చేసుకోవడానికి గట్టా అనుకూలమైనటువంటి దేశం కాదు ఇది. అరబ్ కంట్రీ kuwait పైగా చాలా డేంజరు. ఇష్టం వచ్చినట్టు కెమెరాలు పెట్టేసుకుని ఇక్కడ వీడియోలు చేయడానికి ఏం మాట్లాడడానికి ఉండదు. అది మేము ఇక్కడ జరిగింది చెప్తున్నాం కాబట్టి రేపు పొద్దున్న ఏదైనా ప్రాబ్లం వస్తే ఫేస్ చేయడానికి మేము ధైర్యంగా ఉన్నాను కాబట్టి ప్రాణం పణంగా పెట్టి మాట్లాడుతున్నాను ధైర్యంగాను. రేపు పొద్దున్న ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఫేస్ చేస్తాను. ఎందుకనేసి అంటే జరిగింది కాబట్టి, ఈ మేమేం తప్పు చేయలేదు కదా, తప్పు చేయలేదు కాబట్టి ఇలా జనాలకు తెలియాలి కాబట్టి చెప్తున్నాం. రేపు పొద్దున్న ఇలా జరిగింది ఏంటనేసి ఎవరన్నా అడిగితే కనుక, ఎవరన్నా తీసుకెళ్ళి అడిగితే కనుక నేను రెడీగా ఉన్నాను ఆన్సర్ చేయడానికి, ఏదన్నా భరించడానికి నేను ధైర్యంగా ఉన్నాను కాబట్టి నేను జనాల్లోకి చెప్తున్నాను ఇలా జరిగింది మా ఇంట్లో అనేసి. అది ఇది ప్రాంక్ వీడియో అనుకో, ఇలా చేస్తే నేనే బొక్కలో పడతాను, నన్నే దొబ్బుతారు. అందుకనేసే జరిగింది చెప్తున్నాను. అలాగ అనుకుంటున్నారు కొంతమంది ప్రాంక్ వీడియో అనేసి. ఇది ప్రాంక్ వీడియో కాదు, ఇలా జరుగుతుంది, సిచ్యువేషన్ ఇలా ఉంటుంది. ఎందుకనేసి అంటే ఇంకొక 2 నెలలు, సంవత్సరం 10 నెలలు చేసాం, ఇంకొక 2 నెలలు ఉంది. ఆ 2 నెలల్లో ఉంటాడా వెళ్ళిపోతాడా అనేసి కోపం ఉంటుంది కొంతమందికి. కొంతమందికి ఏమో మంచిగా చూసుకుందాం, సీనియర్ డ్రైవర్ వెళ్ళిపోతే కనుక మనకి ప్రాబ్లం వచ్చేద్ది, ఈయన మంచిగా చూసుకోవాలి, మళ్ళీ వచ్చి ఇక్కడే పని చేసుకోవాలి ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు. ఎందుకనేసి అంటే ఇక్కడ అన్నీ తెలుసు మనకి, మన సారు మేడం ఎక్కడెక్కడికి వెళ్తారు, ఏ ప్లేస్కి వెళ్తారు, ఏ హాస్పిటల్కి వెళ్తారు, ఎవరు చుట్టాల ఇంటికి వెళ్తారు, అన్నీ కూడా మనకు తెలుస్తుంది కాబట్టి సీనియర్ డ్రైవర్ని మంచిగా చూసుకుంటారు. ఇంకా కొంతమంది ఏంటి, వీడు మనకు అవసరం లేదు, ఇప్పుడు దాకా చేశాడు కదా, 2 నెలలు బాధ పెట్టేసి పంపిద్దాం అనేసి కొంతమంది ఆ టైప్ ఉంటారన్నమాట. అది ఇలా ఉంటారు అనేసి చెప్పడానికే ఈ వీడియో చెప్తున్నాం, కావాలని కాదు, ఏం డబ్బుల కోసం ఏం కాదు. శుభ్రంగా డబ్బులు రావాలనుకోండి, 10,000 మంది ఉన్నారు నాకు, 10K subscriber అంటే డబ్బులు వస్తాయి. ఏ వీడియో మంచి వీడియో అప్లోడ్ చేస్తే శుభ్రంగా ఇంటికి వచ్చేసి ఆ ప్రాంక్ వీడియోలు, ఆడిని ఈయన్ని ఏడిపించిన వీడియోలు, మంచిగా లేదంటే ఏదన్నా శుభ్రంగా ఎంజాయ్ చేసిన వీడియోలు అప్లోడ్ చేశాను అనుకోండి, బొచ్చు డబ్బులు వచ్చేస్తాయి. ఎందుకు ఇక్కడ ఫ్యూచర్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది పరిస్థితి, డ్రైవర్ల కింద వస్తే ఇంట్లో లేడీస్ పరిస్థితి ఇలా ఉంటుంది అనేసి చెప్తానికి మన ఛానల్ పెట్టాం. ఇక్కడ ఉన్న రోజులు ఇలాగే ఉంటాయి మన వీడియోలు, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అనేసి. తర్వాత ఏం జరిగింది ఏంటి అనేసి కొంతమందికి డౌట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఈ వీడియో అయితే దానికి సంబంధించిన వీడియో అయితే నేను అప్లోడ్ అయితే చేస్తున్నానండి. ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి మా కపిల్ గారికి నాకు గొడవ అయిన తర్వాత నార్మల్గానే ఉంది పొజిషను. ప్రజెంట్ అయితేనే అంత దారుణంగా ఏమీ లేదు, మంచిగానే ఉంది. తర్వాత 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 ఆయన తప్పు తెలుసుకుని మన దగ్గరికి వచ్చి సారీ చెప్పినా చెప్పకపోయినా మనకు అనవసరం, మనకి అవసరం లేదు. మనల్ని మంచిగా చూసుకుని ఈ 2 నెలలు హ్యాపీగా మనతో పని చేయించుకుంటే అది చాలు మనకి, ఇంకేమీ లేదనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మంచిగానే ఉందండి, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇలా ఉంటుంది పొజిషన్ అని చెప్పడానికే తప్ప ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని బాధ పెట్టడానికి అయితే కాదండి. ఇక్కడ ఏదన్నా అయినా మేమేమి మాట్లాడినా కూడా, ఇప్పుడు నేనే కాదండి, బోలు మంది ఉన్నారు, వాళ్ళు ఏదన్నా చెప్పినా కూడా ఇక్కడ జరిగిందే చెప్తారు తప్ప జరగంది ఎవరు చెప్పరు. ఎందుకనేసి అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ఫేస్ చేయాలి కాబట్టి జరిగింది మాత్రమే చెప్తాము.
డబ్బుల కోసమో వ్యూస్ కోసమో చెయ్యాలంటే మాత్రం ఇక్కడ ప్రాంక్ వీడియోలు గట్రా చేయడానికి లేదు. ఇందాక చెప్పాను కాబట్టి చాలా ఓపికగా ఉండి ధైర్యంగా ఉండి యూట్యూబ్ అయితే రన్ చేయాలండి. ఏది పడితే అది మాట్లాడేసి ఏది పడితే అది పెట్టేస్తే ఇక్కడ అందరూ చూస్తారు. అది మొత్తానికి సేమ్ యాజ్ it ఈజ్గా మన ఇంటికాడ ఏ విధంగా అయితే ఉంటుందో గొడవ అయిన తర్వాత అలాగే ఉంటుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే నార్మల్గానే ఉంది. తర్వాత తర్వాత మారొచ్చు, అంతలాగా ఏమీ లేదు. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇదండి ఫ్రెండ్ మొత్తానికైతే మా కపిల్ గారికి నాకు గొడవ అయితే జరిగింది. కామనే. ఇంకా ఎలాగుంటుందంటే ఇక్కడ కోపపడితే చిరాకు పడితే మొరటగా ఉంటే పని చేస్తారు మనుషులు అనేసి కొంతమంది ఉంటారు. కొంతమంది అయితే జాలిగా చెప్పి ఎరా నాన్న, ఎరా బాబు, ఎరా కన్నా, ఎరా చిన్న, ఎరా బుజ్జి అనేసి కొంతమంది అలా మాట్లాడి పని చేయించుకుంటే చేస్తారు అనేసి కొంతమందికి ఉంటుంది. కొంతమంది ఇలాగా ఉంటారన్నమాట, చిరాకు పడతా మొరట మొరటగా ఉండి నడు నడు సొర సొర అంటే పని చేస్తాడేమో అనేసి కొంతమందికి ఉంటుంది. కాబట్టి ఆ వేలో ఇలా ఉంటారన్నమాట కొంతమంది. కొంతమంది మంచిగా ఉండి పని చేయించుకుంటారు. అదండి ఈ రెండు లక్షణాలు అందరికీ తెలుసు ఎలా ఉంటుందో. ఒకరి కింద పని చేసినప్పుడు ఇక అన్నీ భరించాలి. ముఖ్యంగా దేశం దాటి దేశం వచ్చి పనిచేస్తున్నాం కాబట్టి మన పాస్పోర్టు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. కపిలు తీసేసుకుంటాడు, బాబాలు తీసేసుకుంటారు, మేడములు తీసేసుకుంటారు. కాబట్టి మనమే అన్నీ మరి జాగ్రత్తగా కంట్రోల్ చేసుకొని ఉండాలి. వాళ్ళు కొట్టినా తిట్టినా ఏం చేసినా రాచిరంపాలు పెట్టినా ఇక మనము ఎదురు సమాధానం అయితే చెప్పకూడదు. వాళ్ళు చెప్పింది చేయాలి. ఎంతైనా చేతామండి మనం, ఎంతైనా చేస్తాం. కానీ ఒంట్లో బాగున్నప్పుడు, కొంచెం నీరసంగా ఉన్నప్పుడు వాళ్ళు మరీ ఇంకా ఇబ్బంది పెట్టేసే స్టేజ్లో ఉన్నారనుకోండి, ఇక మనం ఏం చేయలేం. కోపాలు వస్తాయి మనకు కూడా, చిరాకు పడతాము. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకునేలా ఉండాలి. కానీ కంట్రోల్ అవ్వదు, మనం ఓపిక లేనప్పుడు మనం ఏం చేస్తాం. కొంతమంది అలా ఉంటారు. అందరూ కూడా ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లము ఇటువంటివన్నీ కూడాను. అవన్నీ కూడా మరి ఓపికగా మరి వెళ్ళిపోయే టైంలో దగ్గరుంటే కనుక ఎవరన్నా కూడా ఇటువంటి ప్రాబ్లంలో ఉంటే కనుక అందరూ కూడా ఆలోచించండి. మనం కొంచెం నెమ్మదిగా ఉండి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాలి. వీళ్ళతో గొడవలు పడి ఇంత మొత్తం రచ్చరంబోలా చేసుకుని వెళ్ళటం ఎందుకు అనేసి మరి ఉండి ఇక్కడ వర్క్ చేసుకుంటే బెటరు. నేను కూడా అలాగే ఉన్నాను. అంటే గొడవలు జరిగినప్పుడు మనము చాలా ధైర్యంగా ఉండాలి. పాస్పోర్టు అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. ఆ పాస్పోర్ట్ వదిలేసుకుని మంచిగా కష్టపడి సంపాదించుకుని డబ్బులతో పాస్పోర్ట్ చేయించుకుని లచ్చలు లచ్చలు పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఉద్యోగం కోసం వచ్చి వీళ్ళతో గొడవలు పెట్టుకుని అక్కడ పారిపోయి ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయి వచ్చేసి అన్నీ అక్కడ వదిలేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ చాలా కష్టాలు పడి మళ్ళీ పాస్పోర్ట్ చేయించుకుని మళ్ళీ ఇక్కడికే రావడం అవన్నీ కూడా తెలుసు కొంతమందికి, అన్నీ కూడా తెలుసు. అవన్నీ కూడా పక్కన పెట్టేసుకుని వాటి గురించి ఇంకా ఆ వేలో వెళ్ళకుండా మనం ఏదైనా ప్రాబ్లం వచ్చింది మనమే సాల్వ్ చేసుకుని మన వల్ల అవ్వకపోతే కనుక తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుంది మరి ఆఫీస్కి వెళ్ళొచ్చు తర్వాత.
మనం ఏంటి, మనం ఏం తప్పు చేసాము, మనం ఎందుకు అన్నీ వదిలేసి అక్కడ పారిపోవాలి అనేసి మరి ఆలోచించి చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుని ఓపికగా ఉండి మన సార్తో మన మేడంతో మాట్లాడుకుని కపిల్తోనూ మన పాస్పోర్ట్ ఇప్పించుకుని ధైర్యంగా మనం ఇక్కడికి ఎలాగొచ్చామో అలాగా ఇంటికి వెళ్ళిపోవడానికి చూడాలి తప్ప ఆడేదో అన్నాడు మనం ఏదో అన్నామో ఈ పారిపోదాము, ఆడికి ఫోన్ చేసి ఈడికి ఫోన్ చేసి ఎలాగా ఏంటనేసి పిచ్చి పిచ్చి నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. నేను కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నేను కూడా ధైర్యంగా ఉండి మరి నా పాస్పోర్ట్ నేను తీసుకుని మంచిగా మాట్లాడి మా కపిల్ గారితోనూ టికెట్ ఇప్పించుకుని మరి ఇంటికి వస్తానికైతే ట్రై చేస్తున్నానండి. అది కొంతమంది ఇలా ఉంటారు, ఈ వేలో ఉంటారండి. కువైట్లో ఉన్న వాళ్ళు, గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళు ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తారనేసి తెలియాలని మరి చెప్తున్నాను. అంతే తప్ప మళ్ళీ ఇది డబ్బుల కోసమో దానికోసమో దీనికోసమో కాదు. అదండి మొత్తానికైతే ఇది మా కపిల్ గారికి నాకు గొడవ అయిన తర్వాత సిచ్యువేషన్ అయితే నార్మల్గానే ఉంది. మళ్ళీ తర్వాత ఏమైంది ఏంటనేసి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తాను. మరి నాకైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా ధైర్యం చెప్పారు. మరి వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. నా ఫోన్ పగిలిపోయింది కదా, <laughs> ఇదిగో ఇది నిన్న మా కపిల్ గారు నేను ఇలాగా వాళ్ళ అబ్బాయిది కారు తీసుకెళ్తాకి మా కపిల్ గారు ఈ కారు తీసుకురమ్మన్నారు. ఈ కారు తీసుకొచ్చినప్పుడు నేను డ్రైవ్ చేస్తాను, నువ్వు అక్కడ కూర్చో అన్నారు. ఆయనేమో డ్రైవ్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఇది ఇక్కడే ఉంది, ఇది ఫోన్ పగిలిపోయింది, డిస్ప్లే ఎక్కడే పెట్టాను అనమాట. ఇది తీసి ఓ ఫోన్ పగిలిపోయింది, ఎంత అయింది ఏంటనేసి డబ్బులు ఇచ్చేసాడు. 8 దినార్లు ఆయన ఇచ్చేసాడు. ఆయన ఇచ్చేసి రిపేర్ చేయించేసావా ఫోను, అప్పుడు ఏం చేసావా డిస్ప్లే అన్నాడు. ఎంత అయింది ఏంటన్నాడు. ఇలాగ అయింది బాబా 8 దినార్లు అయింది అనేసి అంటే అప్పటికప్పుడే పర్సులో డబ్బులు తీసి వెళ్ళి నువ్వు రిపేర్ చేయించుకున్నావు కదా ఎంచుకో అనేసి మరి ఇవ్వడం జరిగిందండి. ఇది మొత్తానికి నేను మర్చిపోయి చెప్పడం, ఇది చూసిన తర్వాత గుర్తొచ్చింది నాకు. ప్రజెంట్ బాగానే ఉన్నాం ఇద్దరం, కానీ కొన్ని కొన్ని మాటలు లేవన్నమాట, అవి కూడా సర్దుకుంటాయి. అదండి మొత్తానికైతే ఫ్రెండ్ ఇది దానికి సంబంధించినటువంటి ముచ్చట. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.